హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మేము డెహ్రాడూన్ మసూరిలో ఉన్నాము. ఇక్కడ ఒక చెట్టు కనిపించింది. ఈ చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఆ, అంటే ఫ్రూట్, తర్వాత పండ్లు అవుతాయి ఇవి.
పండ్లు అయ్యి కూడా ఉన్నాయి.
పండు
రెడ్ రెడ్ గా ఉన్నాయి, రెడ్ గా ఉన్నాయి, పండు అయిపోయింది.
కరీం అంజీర్ అంటున్నాడు. ఆ,
కాదు కాదు, అంజీర్ కాదు, పియర్స్ అనుకుంటున్నా.
ఒకళ్ళు పియర్స్ అంటూ, ఆశ పియర్స్ అంటుంది. ఇంతకీ ఇవి ఏం పళ్ళు?
అంజీర్, అంజీర్ చెట్టు.
ఎస్, అంజీర్, పియర్స్ కాదు, అంజీర్ చెట్లు.
పియర్స్ కాదు, అంజీరే ఇది.
అంజీర్ హెల్త్ వైజ్ చాలా చాలా బెనిఫిట్స్ ఇస్తుంది కాబట్టి నా ఫేవరెట్ ఫ్రూట్ ఇది. అంజీర్లను తినటం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. నాకు తెలిసినంత వరకు హిమోగ్లోబిన్ తక్కువగా ఉన్నవాళ్ళు ఈ అంజీర్లను తినటం వలన మనకి హిమోగ్లోబిన్ అనేది పెరుగుతుంది. అలాగే హెల్త్ బెనిఫిట్స్ ఇంకా ఏమేమి ఉన్నాయి, ఎవరెవరికి ఎలా తెలుసు, ఎన్ని తెలుసు నాకు కామెంట్స్లో చెప్తారు కదా. Thank you.